ఏప్రిల్ ఇరవై ఏడు నాడు మరి వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ కార్యక్రమం జరుపుకుంటుందట. మరి ఈ రజతోత్సవం అనేది మరి బీఆర్ఎస్ కా టీఆర్ఎస్ కా అనేది అర్థం కావట్లేదు. దీనికి సరైన సమాధానం మరి కేటీఆర్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ ప్రజానీకానికి కానీ యావత్ ప్రజానీకానికి. ఎందుకంటే ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి నాడు తెలంగాణ పార్టీ స్థాపించడం జరిగింది టీఆర్ఎస్ మరి వాళ్ళు. అదేవిధంగా ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నాడు బీఆర్ఎస్గా దాని పేరుని రూపాంతరం చెందింది. ఎప్పుడైతే టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్గా మారిందో దానిలోనే తెలంగాణ ఆత్మ లోపించింది. అసలు తెలంగాణ సెంటిమెంట్ కూడా ఎలాంటి సంబంధం లేకుండా పోయింది. కేసీఆర్ సార్కి ఇప్పుడు వరంగల్ జిల్లా గుర్తొచ్చింది. అధికారంలో అంటే సార్ కుర్చీ మీద కూర్చుంటేనేమో సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ గుర్తొస్తాయి. అధికారం దూరం అయ్యాక వరంగల్ గుర్తొచ్చింది. ఇప్పుడు అక్కడ బహిరంగ సభ పెట్టాలి. దాదాపు మూడు వందల కోట్ల రూపాయల పైచులుకుతోటి మరి అక్కడ బహిరంగ సభ పెడుతున్నట్టుగా మాకు తెలియవచ్చింది. మరి దీనికి ఒకటి ఏంటంటే ఇక్కడ జరుగుతుంది కూడా, మరి ఈ ఈ బీఆర్ఎస్ సభలో మరి ఎవరికి ప్రెసిడెంట్ ఇస్తారంటే మాకేం తెలియవచ్చిందంటే బీసీ వాళ్ళకి ఇస్తారని తెలియవచ్చింది. చాలా సంతోషం బీసీకి ఇస్తే, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా మహేష్ కుమార్ గౌడ్ గారికి మేము బీసీకి ఇచ్చాం. మరి మమ్మల్ని చూసి మీరు కూడా బీసీకి ఇస్తే మాకు చాలా హ్యాపీ. మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ కూడా మరి బీసీకి ఇస్తానంటే తెలుస్తుంది. కానీ ఇప్పటికే మరి కేసీఆర్ గారు టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మరి కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, కవిత గారు వర్కింగ్ ప్రెసిడెంట్, జోగినపల్లి సంతోష్ రావు గారు సిట్టింగ్ ప్రెసిడెంట్, హరీష్ రావు గారు టాకింగ్ ప్రెసిడెంట్. ఒక పార్టీకి ఒక ప్రెసిడెంట్ పోయి ఇంతమంది ప్రెసిడెంట్లు ఉన్నారు. మరి ఇకనైనా మరి మీరు అనుకున్నట్టుగా మాకు సమాచారం తెలిసినట్టుగా బీసీకి ఇస్తే చాలా సంతోషం. మరి మీరు ఇలా వరంగల్ కోసం మేము వరంగల్ అభివృద్ధికి పోయిన సంవత్సరం అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారీ బహిరంగ సభ పెట్టారు. మరి ఆ సభలో దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల పైచిలుకు నిధులు ఒక్క వరంగల్ జిల్లా కేటాయించడం జరిగింది. వరంగల్ జిల్లా అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. రాష్ట్ర అభివృద్ధి కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. అధికారం లేనప్పుడు ఇప్పుడు మరి కేసీఆర్ గారికి మరి వరంగల్లో గుర్తు రావడం చాలా బాధాకరం. మరి అక్కడ మొన్న కూడా మాకు తెలియవచ్చింది, మరి అక్కడ వరంగల్ బహిరంగ సభ కోసం అదేవిధంగా పంట కాలువలను కానీ, మడులను కానీ, మరి గట్లను కానీ, చెట్లను కానీ కొట్టేసినట్టుగా తెలియవచ్చింది. ఇది చాలా దురదృష్టకరం. మరి నా మాది ఖమ్మం జిల్లా, ఖమ్మమే మాది. మరి మా జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి కూడా పెద్దగా ఎవరు కూడా పోవట్లేదని తెలిసింది. మరి వాళ్ళేమో భారీ ఎత్తున అంచనా వేసుకొని పెడుతున్నారు, జనాన్ని కూడా బలవంతంగా తరలించాలని చూస్తున్నారు. మరి తెలంగాణ ప్రజలు యావత్తు కూడా గమనిస్తుంది. మరి బీసీకి కనుక వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గారు కనుక బీఆర్ఎస్ ప్రెసిడెంట్ ఇస్తే మాకు చాలా సంతోషం.